హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్ నుండి thali chains with side lockets models చూపిస్తున్నానండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోర్ వాళ్ళు మీకు. అండ్ వీడియో కాల్లో కూడా మీరు అన్ని మోడల్స్ చూడొచ్చండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ కాల్ చేసినట్టయితే స్టోర్లో ఉన్న మోడల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తారు. అండ్ ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. హైదరాబాద్లో ఎక్కడికైనా సేఫ్గా కొరియర్ కూడా చేస్తారండి. అండ్ స్టోర్ని విజిట్ చేసే ముందు మీకు నచ్చిన మోడల్ యొక్క స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ క్యారీ చేయండి. అండ్ స్క్రీన్ పైన ప్రతి మోడల్ యొక్క నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ అనేది ఇస్తానండి, మీరు క్లియర్గా చెక్ చేయండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, సిల్వర్ ఫినిషింగ్లో ఉంటుందండి సైడ్ డిజైన్ వచ్చి. అండ్ తాళి చైన్ వచ్చి ఇలా ఉంటుందండి కంప్లీట్గా చూడండి, ఒకటే డిజైన్ ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 27.805 గ్రామ్స్ ఉందండి గ్రాస్ వెయిట్. స్టోన్స్ ఏమి లేవు కాబట్టి గ్రాస్ వెయిట్ ఇంకా నెట్ వెయిట్ సేమ్ ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి విత్ స్టోన్స్ కాంబినేషన్ అండి. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. స్టోన్ ప్యాటర్న్లో కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 35.067 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ ట్యాగ్ పైన కూడా మీరు చూడండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, బటర్ఫ్లై డిజైన్ వచ్చిందండి with stones combination. Regular models కాకుండా కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి కంప్లీట్గా. అండ్ దీని వెయిట్ వచ్చి 31.760 గ్రామ్స్ ఉందండి net weight. And complete design వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. పీకాక్ డిజైన్ వచ్చి యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో ఉందండి. ఓన్లీ సైడ్ డిజైన్ మాత్రమేనండి. ఓవరాల్ చైన్ వచ్చి ఎల్లో గోల్డ్ పాలిష్లో ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 29.433 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్.
అండ్ ఇక్కడ ట్యాగ్ పైన కూడా మీరు చూడండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. కంప్లీట్గా ఎల్లో గోల్డ్ పాలిష్లో వస్తుందండి. అండ్ సైడ్ డిజైన్ వచ్చి అమ్మవారి ప్యాటర్న్లో ఉందండి. మీరు చూసినట్టయితే స్టోన్స్ లేకుండా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ కంప్లీట్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 39.920 గ్రామ్స్ ఉందండి గ్రాస్ వెయిట్. స్టోన్స్ లేవు కదా, అందుకని గ్రాస్ వెయిట్ ఇంకా నెట్ వెయిట్ సేమ్ ఉంటుందండి. అండ్ మీకు నెక్స్ట్ ఎలాంటి మోడల్స్ కావాలి, ఏ డిజైన్స్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ టైం నుండి అవే చేయడానికి ట్రై చేస్తాను. కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల నాకేది మంచిగా అనిపిస్తే అదే పెడుతున్నాను, కానీ మీకేం కావాలని తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా. అందుకని మీకు ఏ వీడియోస్ కావాలి, ఎలాంటి మోడల్స్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అవే వీడియోస్ నెక్స్ట్ టైం నుండి చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్ గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోర్ వాళ్ళు మీకు. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్లో ఉందండి with stone combination. And video end చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్.